అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఎంత ధైర్యమే నీకు, నా ప్రేమే అబద్ధమంటావా అంటూ బుగ్గలు వత్తేస్తుంటే అతని చేతిని విసిరికొట్టి, మీరిలా అరిచినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు కదా, ప్రేమించే వాళ్ళు ఇలా ఉండరు. సరే, మీరు దాన్ని లవ్ చేస్తే మాత్రం ఇప్పుడే దాన్ని మర్చిపోండి, లేకపోతే నేనే దాన్ని చంపేస్తా. నా మొగుడితో ఏ ఆడది సంబంధం పెట్టుకున్నా మిమ్మల్నేమనను, దాన్ని నిలువునా చీరేస్తా అనింది శివంగిలా లేస్తూ. ఆ క్షణం సీతని చూస్తున్న ధీర్ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. ఎప్పుడు తన అమాయకత్వం చూసిన ధీర్ మొదటిసారి తన ధైర్యాన్ని చూసి షాక్ అయ్యాడు. ఏంటి అర్థమైందా అంటూ తినిపించి తన చీర చెంగుతో ధీర్ మూతి తుడిచింది. ఇంకేమైనా తింటారా అండి అనింది స్మూత్గా. తన వేరియేషన్కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయాడు. ఏంటి మాట్లాడరు, చెప్పండి, ఇంకేమైనా తింటారా అంటున్న తన మాటలకి ఈ లోకంలోకి వచ్చి, నాకేం అవసరం లేదు, ముందు నువ్వు ఇక్కడ నుండి దుబ్బై అన్నాడు యమ సీరియస్గా. వెళ్తాను లేండి, అంత తొందర ఏంటి మీకు? భార్య మీ రూమ్లో ఉంటే సరసాలు ఆడాల్సింది పోయి పోపో అని వెళ్ళగొడతారేంటి అంటూ తన చీర కుచ్చిళ్ళు బొడ్డులో దోపి రూమ్ సర్దుతుంటే ఆమె చీర చెదిరి నడుం షో అవుతోంది. ఎంత చూడకూడదు అనుకున్న అతని చూపు ఆమె వైపు వెళ్తోంది. అతని చూపులు ఆమెకు తెలుస్తున్నాయి. నవ్వుకుంటోంది సీత. రూమ్ మొత్తం సర్ది నడుంకి చేతులు పెట్టి అతని వైపు తిరిగింది. టక్కున చూపు తిప్పేసుకున్నాడు. ఇప్పుడు మీరు చూసేదేంటి? ఇది కాదా చూడడం? ఊర్లో కూడా నన్ను తినేసేలాగా ఇలాగే చూశారు. పైగా నేనెక్కడ చూశాను అంటారా? మరి ఇప్పుడేమంటారు చెప్పండి అని దబాయిస్తున్న సీత దగ్గరికి చేరి ఆమెను సూటిగా చూస్తూ ముందు ముందుకొస్తుంటే వెనక్కి అడుగులు వేస్తోంది సీత. వెనక గోడ అడ్డు రావడంతో బల్లిలా అతుకుపోయి టెన్షన్గా చూస్తోంది అతన్ని. అంత దగ్గరగా ఉన్న ధీర్ను సూటిగా చూస్తున్న అతని చూపులకి తాళలేక కళ్ళు కిందకి దించి అతన్ని అంత దగ్గరగా చూస్తుంటే హార్ట్ బీట్ రేజ్ అవుతోంది. అతని నుండి తప్పించుకోవడానికి పక్కకు తప్పుకుంటుండగా చెయ్యి అడ్డం పెట్టాడు. ఉలిక్కి పడి చూసింది. అతని చూపులు మాత్రం మారట్లేదు, అలాగే సూటిగా చూస్తున్నాయి. ఇంకోవైపు వెళ్ళడానికి ట్రై చేసింది. ఇంకో చెయ్యి అడ్డం పెట్టాడు. దూరం జరగండి అనింది తడబాటుగా. మాట్లాడట్లేదు అతను. ప్లీజ్ అంటున్న అతని చూపులు ఆమె నడుం మీదకి చేరాయి. అతని చెయ్యి కూడా మెల్లగా నడుం మీదకి చేరుతుంటే అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోయడానికి ట్రై చేసింది. ఆమె చేతులని గోడకి అదిమాడు. ఒక్కసారిగా గుండె ఆగినంత భయం వేస్తుంటే ఆమె చీరని పిడికిట్లో బంధించి నలిపేస్తుంది సీత. నడుంని టచ్ చేస్తుండగా ఆమె బలం మొత్తం ఉపయోగించి ఒక్క తోపు తోసి దూరం జరిగింది సీత. ఏం చేస్తున్నారు మీరు అనింది. నువ్వే అన్నావు కదా చూస్తున్నాను అని, దూరం నుండి సరిగ్గా కనిపించట్లేదు, దగ్గరికి వచ్చి చూస్తున్నాను అన్నాడు ఆమె నడుంపై చూపు మరల్చకుండా. అంటే మాత్రం ఇలా డైరెక్ట్గా చూస్తారా?
చూస్తారు, ఎందుకు చూడరు? ఇలా ఎక్స్పోజ్ చేస్తుంటే. నేనేం ఎక్స్పోజ్ చేయట్లేదు అనింది మూతి ముద్దుగా పెట్టి. ఇలాంటి సెకలు పడ్డావనుకో తోలు వలిచేస్తా. నేనేం సెకలు పడట్లేదు, రూమ్ నీట్గా సర్దడం కూడా తప్పేనా? ఏయ్ కాస్త ఆపుతావా? నాకు చాలా వర్క్ ఉంది, పో ఇక్కడ నుండి అంటూ కసిరాడు. ఇది మన రూమ్, నేను ఎక్కడికి వెళ్ళను. అయినా మీరు వర్క్ చేసుకోండి, మిమ్మల్ని నేనేం డిస్టర్బ్ చేయట్లేదు కదా. నా పని నేను చేసుకుంటున్నా. మాట బయటకు రాలేదు. ధీర్ ఆమె నడుం పట్టి మీదకు లాక్కొని, ఎక్కువ చేసావనుకో ముద్దు పెట్టేస్తా, తర్వాత నీ ఇష్టం. ఇలాగే ఉంటే ముద్దు ఒకటే కాదు ఏం చేస్తానో నాకే తెలీదు అంటున్న ధీర్ని గుడ్లు పెద్దవి చేసుకొని చూసి అతన్ని దూరం తోసి అక్కడి నుండి పారిపోయింది సీత. వెళ్తున్న తనని క్షణం చూసి అక్కడి నుండి వర్క్లో మునిగిపోయాడు ధీర్. ఏమైంది అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? ఏం లేదత్తయ్య అంటూ తన రూమ్కెళ్ళి డోర్ వేసేసుకుంది సీత. పెరిగిన గుండె సవ్వడిని అదుపు చేసుకోవడంలో పడింది. ఏమైంది దీనికి ఇలా పరిగెత్తింది? వాడేమైనా అన్నాడా అనుకుంటూ సీత అంటూ తన డోర్ తడుతుంటే ఓపెన్ చేసింది సీత. ఏమైందే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళా? వాడు ఏమన్నాడు? ఏం లేదత్తయ్య, ఊరికే. ఏం లేకపోవడమేంటే? వాడేదో అన్నట్లున్నాడు, చెబుతావా చెప్పవా? నిజమే అత్తయ్య, ఏం లేదు. సరే నీ ఇష్టం, నీ కాపురాన్ని నిలబెట్టుకునే బాధ్యత నీ చేతిలోనే ఉంది. నువ్వు అంత ఓపికతో సహనంతో వాడిని మార్చుకుంటావనుకుంటున్నాను అని తన తలని మీరి అక్కడి నుండి వెళ్ళిపోయింది Savitri. Hello Rita. Hi Dheer, ఏం చేస్తున్నావు? చాలా బోరింగ్గా ఉందిరా, బయటకు వెళ్దామా? లేదు రీటా, నాకు చాలా వర్క్ ఉంది. సరే అయితే నేనే ఇంటికి రానా? నిన్ను చూడాలనిపిస్తోంది. ఇంటికా? వద్దు వద్దు, నేనే వస్తాను. ఎక్కడికి వెళ్దాం? కాఫీ డేకి వెళ్దాం. వస్తున్నా, రెడీగా ఉండు, పిక్ చేసుకుంటాను అంటూ చేస్తున్న వర్క్ని పక్కన పడేసి బయలుదేరాడు ధీర్. హడావిడిగా కిందకొస్తున్న ధీర్ని చూసి ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పటివరకేమో చాలా వర్క్ ఉందన్నారు అనింది సీత. అబ్బా వచ్చేసింది రాక్షసి అని గునుక్కుంటూ, నేనెక్కడికి వెళ్తే నీకెందుకే? అదేంటండి, మొగుడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాల్సిన బాధ్యత భార్యకే కదా ఉండేది. ఏయ్ ఇంకోసారి భార్య భర్త అన్నావనుకో చంపుతా. మీరు కొట్టినా చంపినా ఇదే నిజం కదండి. మీరు కాదు అన్నంత మాత్రాన నిజం అబద్ధమైపోదుగా. ఏంటే నిజం? నువ్వు ప్రమాదంలో ఉన్నావని కట్టిన పాపానికి నన్ను బలిపశువుని చేస్తున్నావా? ఏంటి మిమ్మల్ని అలా ఎందుకు చేస్తానండి? మీరు నా భర్త, తాళి కట్టిన భర్తనెవరైనా అలా చేస్తారా చెప్పండి? నీ దగ్గర నాటకాలు చాలా ఉన్నాయి, అయినా నీ సంగతి ఇప్పుడు కాదు, వచ్చాక చెబుతా, తప్పుకో అంటూ ఆమెను పక్కకు నెట్టి అక్కడి నుండి వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు చెప్పనే లేదు అంటూ అరుస్తూ ఉంది సీత.
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అనుకుంటూ వెళ్ళిపోయాడు ధీర్. ఎక్కడికి వెళ్తారు? నాతో చెప్పకుండా వెళ్ళిపోతారా? మీ సంగతి చెబుతాను అంటూ సైడ్ స్మైల్ చేసింది సీత. ఏమైందే, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్య, మీ అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పమంటే నీకనవసరం అంటూ వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో అని ఆలోచిస్తున్నాను. మార్నింగ్ అయితే ఆఫీస్కి వెళ్తాడు, ఈవినింగ్ అయితే ఫ్రెండ్స్తో తిరగడానికి వెళ్తాడు. నిజంగానే ఫ్రెండ్స్తో వెళ్ళాడా లేక దానితో తిరగడానికి వెళ్ళాడా అని నా డౌట్. అబ్బో, ఈ ఇంట్లోకి వచ్చాక నువ్వు చాలా షార్ప్ అయ్యావే. ఏదో అత్తయ్య, మీ అభిమానం. నువ్వు ఇలాగే ఆలోచిస్తూ వాడిని నీ దారిలోకి ఎలా తెచ్చుకోవాలో చూడవే. నీకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అత్తయ్య, ఆయన ఎక్కడికి వెళ్ళాడో కనుక్కోవాలి అనుకుంటున్నాను. నేను బయటకు ఎలా వెళ్ళాలి? అదేంటి అలా అడుగుతావు? మనకి అన్ని కార్లున్నాయి, ఏదో ఒక కార్లో వెళ్ళు. నాకు డ్రైవింగ్ రాదుగా. నీ తింగర్దానా, డ్రైవర్స్ ఉన్నారు కదే, వెళ్ళడానికేంటి? వాళ్ళు నన్ను ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తారా అత్తయ్య? ఎందుకు తీసుకెళ్లరు? నువ్వెక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్తారు. మళ్ళీ నన్ను ఎక్కడికైనా ఎత్తుకెళ్ళరు కదా? అయ్యో సీత, వాళ్ళు డ్రైవర్సే, మనం జీతం ఇస్తున్న డ్రైవర్స్, ఎంతో నమ్మకంగా పనిచేస్తున్న వాళ్ళు అలా ఎందుకు చేస్తారు చెప్పు? ఏమో అత్తయ్య, ఈ మధ్య ఎవరిని నమ్మడానికి లేదు. అందుకే నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా. నీ మొహం, ముందు వెళ్ళు, వాడు ఎక్కడికి వెళ్ళాడో కనుక్కో. సరే అత్తయ్య అంటూ వెళ్తుంటే, ఏంటే వాడు ఎక్కడున్నాడో చూసి వస్తావా? అవునత్తయ్య, ఒకసారి ఫేస్ అద్దంలో చూసుకున్నావా? ఇప్పుడే చూసుకుని వస్తున్నాను అత్తయ్య. బాగున్నాను కదా అనింది ఆమె ఫేస్ నిమురుకుంటూ. నువ్వెక్కడ తగిలావే నాకు? ఇప్పుడు నేనేమన్నానత్తయ్య? వాడు ఎక్కడున్నాడో కనుక్కొని ఏం చేస్తున్నాడో చూసి దానితో తిరిగితే మాత్రం నాలుగు తగిలించి తీసుకొనిరా. నా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది. ఏమంటున్నానో అర్థమవుతుందా? అయ్యో, అంతమందిలో కొడితే బాగోదేమో. ఏం పర్లేదు, నువ్వు ధైర్యంగా వెళ్ళు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటే అలా హ్యాండిల్ చేయి అని చెప్పింది. సరే అత్తయ్య, మీరు అభయం ఇచ్చాక నాకు ఎలాంటి భయం లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. వెళ్తున్న కోడల్ని చూసి నవ్వుకుంది సావిత్రి. డ్రైవర్ బాబాయ్, బయటకెళ్ళాలి, నన్ను కాస్త బయటకు తీసుకెళ్తారా అని అడిగింది. సీత వినయానికి సంతోషపడుతూ, సరేనమ్మా కూర్చోండి, తీసుకెళ్తాను. ఎక్కడికి తీసుకెళ్ళాలమ్మా? మీ అయ్యగారు ఇంతకు ముందు బయటకెళ్లారు కదా, అతన్ని ఫాలో అవుతూ వెళ్ళండి బాబాయ్ గారు. ఆయన వెళ్ళి చాలాసేపు అవుతుంది కదమ్మా, ఎలా వెళ్ళమంటారు? ముందైతే మీరు కారు తీయండి, అతని కారు ఎక్కడుందో మనం కనిపెడదాం కానీ అని తొందర చేసింది. సరే తల్లి అంటూ కారు స్టార్ట్ చేశాడు డ్రైవర్. సీత కారులో కూర్చోగానే కారు దూసుకెళ్ళింది అక్కడి నుండి. ఇక కొంత దూరం వెళ్ళాక ధీర్ కార్ కనిపించింది. అదేనమ్మా అయ్యగారి కార్. సరే బాబాయ్ గారు, తన కార్ని ఫాలో అవ్వండి. సరే అంటూ అతని వెనకాల వెళ్ళారు. ఇక కాసేపటికి కాఫీ డే దగ్గర కారు ఆగింది. బాబాయ్ గారు, అక్కడ కారు ఆపండి, సరేనమ్మా అంటూ అతని కారుకి కాస్త దూరంలో కారాపాడు. మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని కారు దిగి ఆమె తల మీద ముసుగేసుకొని ధీర్ని ఫాలో అవుతూ వెళ్ళింది సీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.